నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముందు రైతు దంపతులు ఆత్మహత్యకు ప్రయత్నించారు. రోడ్డు నిర్మాణంలో తమ ఇల్లు కూల్చేశారని, అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం చేయటం లేదని ఆరోపిస్తూ ఒంటిపై కిరోసిన్ పోసుకుని కలెక్టరేట్లో బైఠాయించారు. దీంతో ఒక్కసారిగా కలకలం రేగింది. నెల్లూరు జిల్లా గ్రామీణ మండలం దేవరపాలెం గ్రామంలో కొందరు కావాలనే తమ ఇల్లును కూల్చేశారని ఆరోపించారు. తమ సమస్య పరిష్కరించాలని కోరారు. పోలీసులు, డిఆర్ఓ దంపతుల వద్దకు వచ్చి సమస్య పరిష్కరిస్తామని సర్ది చెప్పారు.
మేము చట్టరీత్యా విరుద్ధం చేసింది. ఇది ఇక్కడ ఉండే అతను విఆర్ఓ గారు, ఇతని పేరు అనిల్.
పడిపోయిన
ఎవరికి నాకు సంబంధం లేదు సార్. ఎవరు ఏ పార్టీకి నాకు సంబంధం లేదు.
ఎవ్వరు లేరు సార్ మా పక్కన, ఏ పార్టీ లేదు.
పార్టీ కాదండి, అందే ఎంఆర్పిఎస్ పార్టీ కదా, ఆ ఇష్యూ నాకు కాదు కదా.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముందు రైతు దంపతులు ఆత్మహత్యకు ప్రయత్నించారు. రోడ్డు నిర్మాణంలో తమ ఇల్లు కూల్చేశారని అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం చేయటం లేదని ఆరోపిస్తూ ఒంటిపై కిరోసిన్ పోసుకుని కలెక్టరేట్లో బైఠాయించారు. దీంతో ఒక్కసారిగా కలకలం రేగింది. నెల్లూరు జిల్లా గ్రామీణ మండలం దేవరపాలెం గ్రామంలో కొందరు కావాలనే తమ ఇల్లును కూల్చేశారని ఆరోపించారు. తమ సమస్య పరిష్కరించాలని కోరారు. పోలీసులు, డిఆర్ఓ దంపతుల వద్దకు వచ్చి సమస్య పరిష్కరిస్తామని సర్ది చెప్పారు.
ఆర్డీఓ గారిని స్పెషల్ గా విజిట్కి వెళ్ళమన్నారు సైట్లకి. ఇప్పుడు అది జరిగి కూడా 10 నెలలు. ఆర్డీఓ గారు నువ్వు వచ్చారా? కనీసం ఎలా ఉన్నారు మీరు? వచ్చారు చూసారా?